తన బిడ్డ కలరా వ్యాధితో మరణించాడండి. వచ్చినప్పుడు కలరా వ్యాధితో మరణించినప్పుడు ఒక్కడెలా ఇండియాలో నుంచి పాతి పెట్టడానికి తన ఒక్కడే తీసుకువెళ్ళి తన యొక్క కొడుకు శవాన్ని పూడ్చుకున్నాడు. ఒక్కడెల్లా, ఒక్కడు కూడా సహాయం చేయలేదు ఆయనకి. ఎవడు సహాయం చేయలేదేంటి? అయ్యో మేము మిషనరీగా ఈ దేశానికి వచ్చి ఇంతలా కష్టపడుతుంటే ఒక్కడు సహాయం చేయట్లేదని చెప్పి తన భార్య పిచ్చిదైపోయింది. తన భార్య పిచ్చిదైపోయింది. తన కొడుకును కోల్పోయాడు. కానీ 28 భాషలు నేర్చుకుని, ఎవరో తెలుసు ఆయన, నీకులాగా ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు, పీజీలు, నర్సింగ్లు తెలివి గలవాడు కాదు ఆయన. చెప్పులు కుట్టుకునే ఒక వ్యక్తికి భారం కలిగితే భారతదేశం వచ్చాడు ఆయన. భారతదేశం వచ్చి 28 భాషలు నేర్చుకున్నాడు, ఒకటి రెండు కాదు నేర్చుకుని తన భార్యని తన బిడ్డలను కోల్పోయి అంతా చక్కగా మరి వాక్యాలు ముద్రించి ఇంటికి వెళ్తా ఉంటుంటే ఒక పనోడు వచ్చాడు, అయ్యా మన మిషనరీలో మనం ముద్రించిన బైబిల్ వాక్యాలని కాలిపోయినాయి అంటున్నాడు. అప్పుడు వరకు కొన్ని డాలర్స్ ఖర్చు పెట్టి కొన్ని సంవత్సరాలుగా కష్టపడి బైబిల్ని ముద్రిస్తే కాలిపోయినాయి. ఆయన నిరుత్సాహపడలా, తన ప్రాణాలు తెగించి బైబిల్ని ముద్రించాడండి. ఈరోజు ఈ తెలుగు బైబిల్ ఆయన ముద్రించాడు. కొత్త నిబంధన, పాత నిబంధనలో 5 గ్రంథాలు. మరి అటువంటి త్యాగాలు వారు చేసి ఈ రోజు మన చేతుల్లో పెడితే మన దీని ఏం చేస్తుంది తెలుసా? మంచం కిందో, తల కిందో, లేదంటే బండిలోనో కారులోనో పెట్టుకుంటాం. కానీ మన హృదయంలో మనం పెట్టుకున్నట్లయితే ఈరోజు మన దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మన హృదయంలో ఈ వాక్యాలు పెట్టుకోవాలి. ఎంతోమంది త్యాగం ఇది, ఎంతోమంది త్యాగం చేశారు కాబట్టి ఈ వాక్యాలు మనకు వచ్చినాయి. రేపటి రోజున ఎలా ఉంటుందో తెలుసు. ఇటువంటి వాక్యం కోసం చాలా మంది త్యాగం చేస్తారు. అరే నీకు అటువంటి పరిస్థితులు లేవు కదా, విలియం కేరీ లాగా నిన్ను ఎక్కడికో వెళ్ళి దేవుడు బైబిల్ ముద్రించమంట్లా, అరే చదువుకోరా నీకు ఆశీర్వాదం ఇస్తారంట. ఇప్పుడేం చదువుతానయ్యా, నాకు చాలా పనులు ఉన్నాయి అంటాం. అరే వాక్యం మన బైబిల్ మన చేతులు ఉంటే మనం చదవట్లా.